न भूतो न भविष्यति।
సమతామూర్తి ఆవిష్కృతి.
न भूतो न भविष्यति।
వెంకటేశ్వర స్వామి వచ్చిందంటే ఇక్కడ మళ్ళీ ఒక వరాహస్వామి కూడా రావాలి. ఎందుకంటే వెంకటేశ్వరులు ఉన్న వరాహస్వామి తప్పకుండా ఉండాలి. అంచేత ఇక్కడ ఆయన కూడా రావాలి. ముందర ఈ ప్రాజెక్ట్ అయిపోతే ఆ తర్వాత ఆ ప్రాజెక్ట్ని మళ్ళీ మీరు స్టార్ట్ చేస్తారు.
లక్ష్మీనారాయణ యాగాకృతి.
न भूतो न भविष्यति।
పద పదమంటూ పరమ పదమ్మును ప్రతి ఒక్కరికి చూపిన స్ఫూర్తి. విశ్వవీధిలో విలసిల్లిన ఘన విశిష్టాద్వైత తత్వ మహోన్నతి. రామచంద్రుడే చిన్న జీయరై రామానుజులకు చేసిన సత్కృతి. తరతరాలకు తరగని చెరగని కనివిని ఎరుగని విలువకు బహుమతి. నభూతో న భవిష్యతి, నభూతో న భవిష్యతి, నభూతో న భవిష్యతి, నభూతో న భవిష్యతి.
మొట్టమొదటి వెంకటేశ్వర స్వామి వారికి ఈ భూమి మీద జాగా ఇచ్చిన ఆయన వరాహస్వామి వారే. జాగా అంతా వరాహస్వామి వారు. భూమిని ఉద్ధరించిన ఆయన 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 వెంకటేశ్వర స్వామి వారికి జాగా ఇచ్చారు. ఈ పెందుర్తిలో ఈ పంచవటి క్షేత్రంలో వరాహస్వామి వారికి వెంకటేశ్వర స్వామి వారి ఇక్కడ స్వాగతం పలుకుతున్నారు. ఇక్కడ అద్భుతమైనటువంటి క్షేత్రాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేయిస్తూ ఆ స్వామి యొక్క సేవల్ని శ్రద్ధతో చేస్తూ భక్తులందరికీ ప్రోత్సాహాన్ని ఇస్తూ మీ అందరి యొక్క సహకారాన్ని తీసుకుంటూ ఇంత మంచిగా డెవలప్ చేసినటువంటి శ్రీమాన్ రామానుజానికి మేము మీకు మంగళాశాసనం చేస్తున్నాం. దేనికైనా అర్చకుడు యోగ్యుడైతే దేవుడు పలుకుతాడు.
సమతామూర్తికి పట్టం కట్టే కోరిక మించగ చేసెను వేడుక.